హైదరాబాద్లోని భారత్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు సర్వం సిద్ధమైంది. రెండు రోజుల పాటు జరగనున్న ఈ అంతర్జాతీయ సదస్సు ముఖ్య ఉద్దేశం రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించడం, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం. ఈ సదస్సులో నలభై నాలుగు పైగా దేశాలు నుంచి సుమారు నూట యాభై నాలుగు మంది అంతర్జాతీయ అతిథులతో పాటు దేశవ్యాప్తంగా దాదాపు రెండు వేల మంది ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు హాజరు కానున్నారు. ఈరోజు మధ్యాహ్నం ఒకటి ముప్పై నిమిషాలకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ సదస్సును లాంఛనంగా ప్రారంభించనున్నారు. అనంతరం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగిస్తారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలు, ప్రభుత్వ పాలసీలు, విజన్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలను ఆయన వివరించనున్నారు. సదస్సులో నోబెల్ బహుమతి గ్రహీతలు అభిజిత్ బెనర్జీ, కైలాష్ సత్యార్థి, బయోకాన్ చైర్పర్సన్ కిరణ్ మజుందార్ షా వంటి పలువురు ప్రముఖులు వివిధ అంశాలపై ప్రసంగిస్తారు.